పాట పాడుకున్నా రాజమండ్రి సమీపాన చిందిన నీ రక్తం రక్కసి మూకల మార్పుకు మొరపెట్టును నిత్యం చంపగలుగు వాడవడు నిజముగా నిన్ను చంపగలుగు వాడెవడు నిజముగా నిన్ను సాను గెలిచిన ఏ లేపుతాడు పుతాడు నిన్ను నిన్ను ఏమండే పొద్దున్న ఏదో నా ఆనందం కోసం నేను పాడుకున్నాను ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా దయమయుని హత సాక్షిగా ఒరిగిన వన్న పగడాల ప్రవీణన్న హతాక్షి నా వండి గొప్ప గొప్ప సేవకు సేవకులకు దక్కే ఈ భాగ్యం సాక్షుల కవిలలో దక్కే నీ కుస్తాను పేతురన్న పౌలన్న నిలిచే ఆ వరుసలో నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న దయమయుని హత సాక్షిగా ఒరిగిన తప్పకుండా నా తండ్రి లేపుతాడు కాకపోతే కొద్ది కాలం ఎడబాటు ఏం చేయగలరు దేహమునే చంపగలరు కానీ దాన్ని శాశ్వతంగా చంపగలరా నిజంగా చంపేయగలరా కొద్ది కాలం మౌనంగా ఉంది ఆ శరీరం ఆయన కేక విన్నప్పుడు తిరిగి లెగుస్తాడు ఆయన ఈసారి లేచే శరీరం అక్షయ శరీరం వార్తను చాటగ పయనము చేస్తూ ఏసుని వార్తను చాటగ పయనము చేస్తూ ఉన్మాదుల చేతులలో బలిపోయావు మత ఉన్మాదుల చేతులలో బలి అయిపోయావు మూర్ఖులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుకా క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టే సంఘ ఘోరమైన శ్రమలైనా మాకు కొత్త కాదురా ఘోరమైన శ్రమలైనా మాకు కొత్త కాదురా ఒక మనిషిని చంపితే వెయ్యి మంది లేచురా ఒక జ్యోతిని ఆర్పితే వెలుగురా వేటకొక్కల్లాగా పొంచి ఉంటారు సాతాను సంబంధులు